కుంభకర్ణుడు ఇంద్రియ నిగ్రహంతో పదివేల సంవత్సరాలు ఘోరమైన తపస్సు బ్రహ్మగారి కోసం చేస్తాడు. కుంభకర్ణుడు తపస్సుకు ప్రసన్నుడై బ్రహ్మగారు వరమివ్వడానికి సిద్ధపడుతుండగా దేవతలందరూ బ్రహ్మగారికి నమస్కరించి ఈ కుంభకర్ణుడుకు వరమివ్వకముందే ఏడు మంది అప్సరసలను, పది మంది ఇంద్రుడు అనుచరులను, అలానే చాలా మంది ఋషులను తినేశాడని పేర్కొంటాడు. ఇక వరాలు లభిస్తే కుంభకర్ణుడిని ఆపడం అసాధ్యమని అంటారు. కుంభకర్ణుడికి మోహం కలిగించి లోకాలను కాపాడమని బ్రహ్మగారిని దేవతలు ప్రార్థిస్తారు. ఆ సమయంలో బ్రహ్మగారు అందరి వాక్కులకు ఆధారమైన అమ్మ సరస్వతి దేవిని స్మరించి ఈ కుంభకర్ణుడికి మోహం కలిగించి వాక్కులను మార్చమని కోరుతారు. ఇక బ్రహ్మగారు కుంభకర్ణుడికి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటారు. సరస్వతి దేవి యొక్క మోహం వల్ల కుంభకర్ణుడు తాను చాలా సంవత్సరాలు నిద్రపోయేటట్టు వరాన్ని ఇవ్వమని అడుగుతాడు. బ్రహ్మగారు వరాన్ని ప్రసాదించి వెళ్ళిపోతారు. అందుకనే కుంభకర్ణుడు ఎప్పుడూ నిద్రపోతూనే ఉంటాడు.